కొత్త సూరవరం పరదేశమ్మ ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. వినాయక చవితి ఉత్సవాల ముగింపులో భాగంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. తుని మండలం కొత్త సూరవరం గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. వినాయక చవితి ఉత్సవాల ముగింపులో భాగంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాత సూరవరం, కొత్త సూరవరం, తుని ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో కార్యక్రమానికి హాజరయ్యారు. ఉసిరి చెట్టు, వేప చెట్టు కింద సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో పరదేశమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, బాలభక్త వినాయక సంఘ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ బాలభక్త వినాయక సంఘం సభ్యులందరికీ కూడా ఒక మనవి. మనం ఈ కార్తీక మాసంలో భోజనాలు పెట్టుకోవడానికి అన్న సంతర్పణ వినాయకుడి దగ్గర మనం చేయలేదు కాబట్టి మన ప్రదేశమ్మ తల్లి ఆవరణలో ఆ ఆ చెల్లు అన్న కలాలని ఉద్దేశంతో మనం మనం ఆ పేరు కూడా శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక అనే సంఘం పేరు పెట్టుకున్నాం. వీళ్ళిద్దరిని కూడా కలపాలనే ఉద్దేశంతో ఈ కార్తీక మాసంలో ఈ వనభోజనాలకి ఇక్కడ పెట్టడం జరిగిందండి. కానీ మనం అక్కడ మన కుర్రోళ్ళందరూ కూడా అక్కడ అందరూ చేశారు కదా, అక్కడ ఇట్లా ఈ కార్తీక మాసంలో ఇక్కడ చెయ్యాలని మన సభ్యులందరూ కూడా అంటే మన ఇక్కడికి మార్చడం జరిగింది. మరి అందు గురించి ఏంటి ఈ ఈ అన్న సంతర్పణ మన సభ్యులందరూ కూడా మన ఊరు మన ఊరు భక్తులు అందరూ కూడా సహకరిస్తారని మరి మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
కొత్త సురవరం, ఎస్ఎన్వరం, ఇందిరా కాలనీ మన గ్రామ వినాయకుని అన్న సమారాధన కార్తీక మాస శుభ సందర్భంగా పరదేశం తల్లి గుడి దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్న సంతర్పణకి భక్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క అన్న సందర్భంలో పాల్గొ పాల్పంచుకుని ప్రతి ఒక్కరు ప్రసాదం స్వీకరిస్తున్నారు. ఈ యొక్క అన్న సంతర్పణకి కార్తీక మాసంలో పెడితే బాగుంటుందని నిర్ణయించుకున్నాం మేము, మా పరదేశం బాలభక్త కమిటీ వారు.
అందరికీ నమస్కారం అండి. కొత్త సూరవరం పె- పెద్ద గ్రాములకు నమస్కారం. ఇక్కడ కార్తీక మాసం వనభోజనాలు పెడుతున్నారు. వినాయకుడి సంతాపన భోజనాలు ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలు లాగా ఇక్కడ పెడుతున్నారు. అందరూ ఇక్కడ హ్యాపీగా తింటున్నారు. ఇక్కడ రాయి చెట్టి, ఉసిరి చెట్టి, మారేడు చెట్టి అన్నీ ఉన్నాయండి. అందరికీ వందనాలు.